శనీశ్వరుడి వక్రగతి ప్రభావం కర్కాటక రాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తుంది? శనీశ్వరుడు వక్రగతి చెందడం వలన కర్కాటక రాశి వారి జీవితంలో జరిగే శుభ అశుభ ఫలితాలు ఏవి? ఈ వక్రగతి సమయంలో కర్కాటక రాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా ఏ ఏ విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి? అదేవిధంగా ఈ వక్రగతి సమయంలో వీరు ఎటువంటి పరిహారాలు పాటించి ఏ దేవత ఆరాధన చేసుకోవాలి? ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నిటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక శనీశ్వరుని వక్రగతి ప్రభావం నవంబర్ వరకు ఉంటుంది. ఇక శనిగ్రహ కారకత్వాలు చూస్తే శని ఆయువు కారకుడు, వాయువు కారకుడు, కర్మకారకుడు. అయితే చాలామంది శని అనగానే శని దశలు జరుగుతున్నప్పుడు, అంటే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఈ దశలు జరుగుతున్నప్పుడు చాలా భయపడతారు. ఎందుకంటే శని నడిచే సమయంలో వీరికి ఏ పనులు అంత త్వరగా అవ్వవు. అయితే ఏ పని చేపట్టినా కలిసి రాదు. పనులు నిదానంగా మందకొడిగా సాగుతాయి. ఇటువంటివన్నీ ఉంటాయని చాలామంది శని అంటే భయపడతారు. నిజానికి క్రమశిక్షణకు కారకుడు శనిగ్రహం. అదేవిధంగా కష్టించి పనిచేసే వారికి మంచి ఫలితాలు ఇస్తాడు శనిదేవుడు. ఇటువంటి శని కుంభరాశిలో వక్రీకరిస్తున్నాడు. ఇక కర్కాటక రాశి నుండి చూస్తే పదకొండో స్థానం కుంభం. అంటే లాభాలు, కోరికలు, డిజైర్స్, నెట్వర్క్, అభివృద్ధి వీటన్నిటినీ సూచిస్తాయి. అసలు వక్రగతి అంటే ఏమిటి? శని వక్రగతి అంటే ఏమిటి? కక్షలో గ్రహాలుంటాయి. భూమి మీద నుండి చూసినప్పుడు శనిగ్రహం వెనక్కి వస్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ అది వెనక్కి రావటం ఉండదు, అది ఒక భ్రమ మాత్రమే. భూకక్షకు దగ్గరగా రావటం జరుగుతుంది శనిగ్రహం. ఇటువంటి సమయంలో కర్కాటక రాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్త వహించాలి. కొన్ని కొన్ని విషయాల్లో ఫోకస్ పెంచాల్సిందే. అవేంటో చూద్దాం. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశి వారికి శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది? శనిగ్రహ ప్రభావ ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి వీరికి?
కర్కాటక రాశి వారికి సప్తమ అష్టమాధిపతి శనీశ్వరుడు కుంభరాశిలో వక్రీకరిస్తున్నాడు. ఏడు ఎనిమిది స్థానం యొక్క ఫలితాలు కర్కాటక రాశి వారికి ఈ నాలుగు నెలల పాటు ఉంటాయి. ఎనిమిదవ స్థానం నుంచి ఏడవ స్థానానికి వస్తున్నాడు శనీశ్వరుడు. ఇక ఈ ఎనిమిది ఏడు స్థానాలు ముఖ్యంగా బహుదూర ప్రయాణం, జీవిత భాగస్వామి, వ్యాపారం ఇటువంటి విషయాలను సూచిస్తాయి. ముఖ్యంగా కర్కాటక రాశి వారు బహుదూర ప్రయాణాలు, జీవిత భాగస్వామి విషయం, కుటుంబ విషయాలు, వ్యాపారం ఈ విషయాల మీద ఎక్కువగా ఫోకస్ పెంచాలి. తొమ్మిదో స్థానం అంటే బహుదూర ప్రయాణం. అదేవిధంగా దూర ప్రాంతంలో విద్య, స్పిరిచువాలిటీ ఇటువంటివి ఎక్కువగా ఉంటాయి వీరికి ఈ శని వక్రగతి చెందినప్పుడు. అంతేకాదు దూర ప్రాంత విద్య, విద్య, స్పిరిచువల్ యాక్టివిటీస్లో ఎక్కువగా పాల్గొంటారు. అంటే వీరికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, భక్తిభావం ఎక్కువగా ఉంటుంది. పూజలు, యాగాలు ఇటువంటివి ఎక్కువగా చేస్తారు. ఈ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఈ ఆధ్యాత్మిక విషయాల మీద ఎక్కువగా డబ్బును కూడా వీరు ఖర్చు పెడతారు. ఇక కర్కాటక రాశి వారు ఈ వక్రగతి సమయంలో ప్రాపర్టీ కొనుగోలు, అమ్మకాలు, నిర్మాణాలు, వాహనాలు, ప్రయాణాల మీద ఎక్కువగా ఫోకస్ ఉంటుంది వీరికి. ఫోకస్ ఉండటమే కాదు, ఈ విషయాలు వీరికి కలిసొస్తాయి కూడా. బలం ఎక్కువగా ఉంటుంది. శనీశ్వరుడు వక్రీకరించి అష్టమ స్థానం అంటే, అష్టమం అంటే కష్టమని అంటారు. అంటే కొన్ని విషయాలు డిలే అవుతాయి, కొన్ని విషయాలు ఆలస్యమవుతాయి, కొన్ని పనులు మందకొడిగా సాగుతాయి శని వక్రీకరణ జరిగినప్పుడు. ఇక పూర్వీకులు, పెద్దల ఆస్తి విషయంలో సమస్యలు ఏవైనా ఉంటే అవి పరిష్కరించబడతాయి ఈ సమయంలో. అంతేకాదు కొందరికి డెత్ బెనిఫిట్స్ కానీ ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ కానీ రావటంలో ఆలస్యం జరుగుతుంది. పనులు చాలా నెమ్మదిగా సాగుతాయి. పెట్టుబడులు పెట్టినప్పుడు దానికి సంబంధించి రాబడుల విషయంలో వీరు ఎక్కువగా ఫోకస్ చేస్తారు. అదేవిధంగా శని వక్రగతి సమయంలో కర్కాటక రాశి వారు ముఖ్యంగా ఎవరికైనా డబ్బును అప్పుగా ఇచ్చినా లేదంటే ఇదివరకు ఇచ్చిన డబ్బు తిరిగి రావటంలో ఆలస్యమవుతుంది. శని వక్రీకరణ సమయంలో వక్రీకరించిన శని ప్రభావం ద్వితీయం మీద పడుతుంది. అంటే మీ మాట తీరు జాగ్రత్త, బంధువులు, ధన వ్యవహారం ఇటువంటివి చూసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
అంతేకాదు, వక్రీకరణ సమయంలో వ్యాపారం చేసేవారు ఇన్వెస్ట్మెంట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో పెట్టే పెట్టుబడుల మీద లాభ నష్టాలు బేరీజు వేసుకుని పెట్టుబడులు పెట్టవలసి ఉంటుంది. ఇక శని వక్రీకరణ సమయంలో కర్కాటక రాశి వారు సంతాన సంబంధమైన విషయాలు, అదేవిధంగా చిన్న చిన్న అవాంతరాలు వచ్చే అవకాశం ఉంది సంతానానికి. అంటే వీరి సంతానానికి సంబంధించి విద్యలో కావచ్చు, వీరి అభివృద్ధిలే కావచ్చు, వీరి వ్యాపార ఉద్యోగాల్లో కావచ్చు, చిన్న చిన్న అవాంతరాలు ఎదురవుతాయి. అంతేకాదు, వీరికి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ కూడా రావచ్చు. కాబట్టి ఈ శని వక్రీకరణ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిందే కర్కాటక రాశి వారు వారి సంతాన విషయంలో. అంతేకాదు, కుటుంబం, ఉద్యోగ విషయాల్లో వీరు ఎక్కువగా ఫోకస్ పెంచాలి. ఇక వృత్తికి సంబంధించి వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వేయాలి వీరు. వీటన్నిటి మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి హార్డ్ వర్క్ చేసి ఎక్కువ కష్టపడితే వీరికి మంచి ఫలితాలు వస్తాయి. మొత్తం మీద కర్కాటక రాశి వారికి శని వక్రీకరణ సమయంలో ధన, కుటుంబ విషయాలు, సంతాన సంబంధమైన విషయాలు, ఉన్నత విద్య, వృత్తి, విదేశీ సంబంధ విషయాలు, ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అయితే వాహనాలు కొనుగోళ్లు, నిర్మాణాలు, ఆస్తుల కొనుగోళ్లు, ప్రాపర్టీ కొనుగోలు ఈ విషయాల్లో మాత్రం వీరికి కలిసొస్తుంది, బలముంది. ఇక కర్కాటక రాశి వారు పాటించవలసిన పరిహారాలు, చేయవలసిన దేవతారాధన. కర్కాటక రాశి వారికి అష్టమ శని దశ జరుగుతోంది. అందున శని వక్రీకరణ సమయం కాబట్టి వీరు కొన్ని పరిహారాలు పాటించాలి. అవి: శనికి తైలాభిషేకం చేయించాలి, శని జపం, తర్పణం, హోమం ఇటువంటివి చేయించుకోవాలి. అంతేకాదు, శనివార నియమాలు పాటించాలి. శనివారం అల్పాహారమే తీసుకుని వీరు ఉపవాసం ఉండాలి. శనివారం పూట మద్యం, మాంసం ముట్టకూడదు. అంతేకాదు, శివాభిషేకాలు కూడా చేయించుకోవాలి. అవి మంచిది వీరికి. ఇక వృద్ధులకు, పేదవారికి, వికలాంగులకు చేతనైనంత ఆర్థిక సహాయం చేయాలి. ఆంజనేయ స్వామి దండకాన్ని చదువుకోవాలి. హనుమాన్ చాలీసాని పఠించాలి. ఇలా చేస్తే వీరికి శుభ ఫలితాలు ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.